siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఉదయపు నడక నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి పట్టణంలో పలు వీధుల గుండా నడుచుకుంటూ వెళ్తూ ప్రజలతో ముచ్చటించారు. పట్టణంలోని ప్రధాన రోడ్డు పనులు, నాలా పనుల్ని పరిశీలించారు. కూరగాయలు అమ్మే మహిళలతో మాట్లాడి వ్యాపారాలు ఎలా కొనసాగుతున్నాయని ఆరా తీశారు. హుస్నాబాద్ పట్టణంలో రెనోవేషన్ అవుతున్న బస్టాండ్ పనుల్ని పరిశీలించి కాసేపు ప్రయాణికులతో మాట్లాడారు. ప్రయాణికుల కోరిక మేరకి పలు కొత్త రూట్లలో బస్సులు వేస్తామని హామీ ఇచ్చారు. పట్టణంలో మహిళల్ని, వృద్ధుల్ని ఆప్యాయంగా పలకరించారు. ప్రజలు తెలిపిన పలు సమస్యల విషయంపై అధికారులతో మాట్లాడి పరిష్కరించాలని సూచించారు.
ఎవరు నీటి ఉంచుకోరు, అంతే, ఏం లేదు. ఎక్కడ పోతున్నావు? రామ్ రామ్ భయ్యా. జనగామ చదువుకుంటున్నావా? ఏం చదువుతున్నావు? ఏడా కన్నాల వరంగల్ కోమంటావా, ఇటు వస్తున్నారు కూర్చోమంటావా? నువ్వు అక్కరపేట కావాలా, వేలూరు కావాలా? బాగా రెండు తీసుకొస్తున్నా. మాకు రోజు ఈనాడు కూడా
साहिल भाई सर हटाओ।
ఇక అప్పటిగా సీనియర్లు.
నమస్తే సార్, నమస్కారం.